మాట్లాడుతూ పౌలు గారు చాలా విషయాలు చెప్పుకుంటా వచ్చాడు. ఏమంటే 10వ వచనం నుంచి ఒకసారి జ్ఞాపకం చేస్తాను. 10:9 వచనం, అలాగైనా ఏమందుము, మేము వారికంటే శ్రేష్ఠులమా, తక్కువ వారమా? ఎంత మాత్రమో కాము. యూదులేమి గ్రీకు దేశస్థులేమి అందరూ పాపమునకు లోనై ఉన్నారని ఇంతకుముందు దోషారోపణ చేయుచున్నాము. 10, 11 వచనాలు, ఇందును గురించి రాయబడింది ఏమనగా, నీతిమంతుడు లేడు, ఒక్కడను లేడు. నీతిమంతుడు లేడు, ఒక్కడను లేడు. అందరూ త్రోవ తప్పి ఏకముగా పనికి మాలిన వారైరి. అక్కడ ఉందా? నేను చెప్తున్నానా? ఇప్పుడు మీరు మీ చేతిలో ఉన్న బైబిల్ దిక్కులు చూడబాకండి, నా కళ్ళు బైబిల్ చూడండి. ఒక ప్రశ్నకు సమాధానం. ఒక ప్రశ్నే వచ్చింది, రాజు అంటాడు, పులి అంటాడు, మాట్లాడండి. అందరు ఏమయ్యారంట? చదువు వచ్చిన వాళ్ళు కదా, చదవండి, చెప్పండి. మరి మిగతా చదువు రాని వాళ్ళకి కూడా తెలియాలి కదా. పనికి మాలిన వాళ్ళు అయిపోయారని బైబిల్లో ఉందా? ఇప్పుడు సేవకుడు అంటున్నాడా? మాట్లాడండి. సో కాబట్టి వ్యక్తిగతంగా మిమ్మల్ని మీరు నన్ను, నేను మిమ్మల్ని విమర్శించుకోవడానికి ఇది వేదిక కాదు. కాబట్టి వాక్యం చెప్పుకొని పోవాలి కదా అనే ప్రశ్నకి సమాధానం నీకు అర్థమైతే ఇంకెప్పుడు కూడా నోరు మెదపబాకు. ఒక డైలాగ్ సమాధానం ఒకదానికి వచ్చింది. బైబిల్లో నువ్వు పనికిమాలిన వ్యక్తివా మంచివాడు అనేది తేల్చేస్తుంది. ఇక్కడ తీర్పు ఇక్కడ ఉంది, నేను అనాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నేను పోగొట్టుకోలేను కదా ఎవరిని కూడా. దేవునికి నువ్వు అవసరం, నేను అవసరం, మనం అవసరం దేవునికి. కాబట్టి దేవుడు ఏమంటున్నాడు? నువ్వు సరిగా ఉంటే నీతిమంతుడు, సరిగా లేకపోతే రాయించాడు కదా ఆయన. సో కాబట్టి ఎవరో కూడా బైబిల్ సరిగా వినకుండా నోరు మెదపొద్దు. ఏమండి, ఓకేనా? ఏమన్నాడు? ఏకముగా దేవుణ్ణి వెతుకువాడును లేడు, అందరూ త్రోవ తప్పి ఏకముగా పనికిమాలిన వారయ్యిరి, వారి గొంతుక తెరిచిన. నెక్స్ట్ చదవండి అమ్మా, లైన్ చదవండి, పెద్దగా చదవండి.
సమాధి సమాధి తమ
ఫస్ట్ నుంచి చదవమ్మా. అందరూ 12వ వచనం, అందరూ
అందరూ త్రోవ తప్పి ఏకముగా పనికిమాలైతిరి.
పనికి మాలిన వారయిరి.
మేలు చేయువాడు లేడు, ఒక్కడైనను లేడు, లేడు.
ఓకే, మేలు చేయువాడు లేడు, ఒక్కడైనను లేడు.
ఇంకా నెక్స్ట్ 13వ వచనం, వారి గొంతుక తెరిచిన సమాధి తమ నాలుకలతో మోసము చేయుదురు.
వారి గొంతుకు తెరిచిన సమాధి తమ నాలుకలతో మోసము చేయుదురు.
బైబిల్లో ఉందా? నేను చెప్తున్నాను, ఇది సత్యం అనేవాడు ప్రత్యేకంగా చెప్తున్నా, బైబిల్లో ఉందా? సో కాబట్టి వాక్యం వాక్యం వాళ్ళు చెప్పండి, మరి ఇవన్నీ వాక్యాలే, సపరేట్గా నేనేం చెప్పట్లేదు, ఏ ఒక్క విషయాన్ని కూడా నేనేం నోరిపట్టలేదు, అన్ని వాక్యాలే. నువ్వు సమాధిలో ఉన్నావా, నీ నాలుక ఏ విధంగా ఉందన్నది ఇక నువ్వు ప్రశ్నించుకోవటమే, నిన్ను నువ్వు ప్రశ్నించుకోవటమే ఇంకెక్కడ కూర్చొని. వారి గొంతుక తెరిసిన సమాధి తమ నాలుకలతో మోసము చేయుదురు.
వారి పెదవులు తమ నాలుక చేయుదురు. వారి పెదవుల క్రింద సర్ప విషయము ఉన్నది.
వారి పెదవుల క్రింద సర్ప విషము ఉన్నది. ఇప్పుడు ఈ మాటలన్నీ దేవునికి అనుకూలంగా ఉన్న వ్యక్తికి ఆనందంగానే ఉంటాయి. దేవుని వాక్యానికి అనుకూలంగా ఉన్న హృదయం ఈ మాటల్లో నుంచి సంతోషాన్ని పొందుకుంటారు. దేవుని వాక్యానికి వ్యతిరేకంగా ఉన్న హృదయాలు ఏవో నాకు తెలియదు ఇక్కడ, అది ఎవరికి ఎలా అనిపిస్తుందో నీకే తెలియాలి. అప్పుడు నీకేదన్నా కష్టం అనిపించి బాధ అనిపిస్తే నువ్వు పాపంలో ఉన్నావు, నీతిమంతుడుగా నీతిమంతురాలుగా లేవు. ఏమన్నాడు పై వచనాల్లో? నీతిమంతుడు లేడు. వెంకయ్య గారు చదువు, నీతిమంతుడు లేడు. కుటుంబంలో చదవాలి ఎట్లాంటప్పుడు, ఇప్పుడు చదవాలా, ఉత్తప్పుడుగా చదివేది.
నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడు.
నీతిమంతుడు లేడు. అది నీ హృదయం సరైనదైతే దేవునికి అనుకూలంగా ఉంటే నువ్వు ఆనందపడి శాంతిని కలిగి ఉంటావు. ఒకవేళ నీ హృదయం సరిగా లేదనుకోండి, నీ హృదయంలో నీతి లేదు కాబట్టి నీతి లేని వ్యక్తి దగ్గర ఏముంటది? పాపం. కాబట్టి పాపం ఉన్న వ్యక్తి, అది ఆడపిల్ల కానీ మగపిల్ల కానీ, పాపం ఉన్న హృదయం తెరిచిన సమాధి లాంటిది. వాళ్ళ నాలుక, తర్వాత వాళ్ళ నాలుక కింద ఏముంటుందంట?
సర్ప
విషం. విషం. ఎవరిని ఓకే పోగొట్టుకోరు, ఓకే ఎవరిని పోగొట్టుకోవటం ఇష్టం ఉండదు. ఎందుకంటే మేము 10,000 తెచ్చిస్తంటే, నేను ఏదైనా 10,000 మీకు తెచ్చిస్తున్నాను అనుకో నెల నెల పింఛనాలా ఎరా, అప్పుడు నాకు కష్టం, నాకు కష్టం. అప్పుడు నాకేం కష్టం నిన్ను పోగొట్టుకోవాలని? నాకేమైనా కష్టమా? నాకేమైనా కష్టమా నిన్ను పోగొట్టుకోవాలని? నేనేం బరువు మోస్తున్నా? 10 కిలోలు బియ్యం కూడా ఇచ్చారు కనుక కానీ 10,000 రూపాయలు పొడేలు కూడా కోసారు కనుక నేను నాకేం కష్టం? నువ్వు ఏ కాడికి బైబిల్లో ఉన్న వాక్యంతో నువ్వు దద్దరిల్లిపోవటమే. నువ్వు పోదలుచుకుంటే నీ హృదయం సరిగా లేక, నీ ఆలోచన సరిగా లేక, ఒకవేళ వెళ్ళిపోయిందంటే ఆ మనిషి నన్ను బట్టి కాదు పోయేది, ఇక్కడ ఇరగేస్తుంటే ఇక్కడ తట్టుకోలేకపోవటమే కాళ్ళు. ఇక నువ్వు ఆ ఊళ్ళో పోయి నువ్వు ఎన్నన్నా చెప్పుకో, నా మీద నువ్వు ఎన్నన్నా చెప్పుకో, తిరిగి జనం నువ్వు చెప్పినప్పుడు విని నువ్వు పోయిన తర్వాత నీ జీవిత చరిత్రని కింద నుంచి పైదాకా లెక్కేసుకొని ఆలోచించుకుంటారే తప్ప పెద్ద తేడా అయితే ఏముండదు. తేడా అయితే మరి ఎట్టా ఈ మందిరం ఎట్ట నిండుద్దండి, ఎట్ట వస్తారు? నేను యేసు మాటను నమ్ముతున్నాను. కోట మొక్కలు ఇంట్లో కూడా చెప్పా, నేను నమ్ముతుంది యేసుని. అప్పుడు ప్రభునే ఆ రోజే అడిగారు, 2000 సంవత్సరాల క్రితం అడిగారు, ఏమని? ఇలాగైతే నువ్వు ఇలాంటి బోధలు చెబితే ఎవరొచ్చి రక్షణ పొందుతారు అని. ఎవరిని ఎవరు అడిగారు? శిష్యులు యేసు ప్రభుని అడిగారు. అప్పుడు యేసు ప్రభు ఏం సమాధానం చెప్పాడు? మనుషులకి అసాధ్యమేమో కానీ నా తండ్రికి. మరి నేనెట్ట మర్చిపోయాను ఈ మాటని? నీకు ఉండకపోవచ్చు ఆలోచనలో, జ్ఞానంలో, నాకుంది కదా, నేనెట్ట మర్చిపోయాను? ఎవరు రక్షణ పొందాలో, ఎవరు ఇక్కడ కూర్చొని ఆరాధించాలో అక్కడ పరలోకంలో నా తండ్రి నిర్ణయిస్తాడు, నిర్ణయిస్తాడు. కాబట్టి వారి నాలుక కింద సర్ప విషము సంపుద్దా బతికిచ్చుద్దా? సర్ప విషం మాట్లాడండి అమ్మా, పెద్దోళ్ళు మాట్లాడండి, ఇప్పుడు మాట్లాడండి. సర్ప విషం సంపుద్దా బతికిచ్చుద్దా? ఇప్పుడు నిన్ను పెట్టుకొని రోజు కాటేపించుకోవాలా ఏంది? నువ్వు రోజు కాటేస్తుంటే కాటేపించుకోవాలా ఏంది? ఏమా నువ్వు కాటేస్తానికి వస్తావా ఏంది? నా డైలాగ్ కాదు ఇది. అక్కడ చూసుకోండి, మీ మండితే ఆయన మీద మండండి, నీకు రక్షణ ఇచ్చిన ఆయన మీద మండితే ఆయన మీద మండించుకోండి మీరు, నా మీద కాదు. నేను నీకు పెంచిన ఇంట్లో నువ్వు కూడా నాకేం నెలకు 10,000 పెంచిన వేయట్లే. ఇస్తున్నావా 10,000 తీసుకొచ్చి నాకేమైనా పెన్షన్ ఇస్తున్నావా? ప్రతి కుటుంబం నెల నెల ఏమన్నా 10,000 పెన్షన్ ఇస్తున్నారా ఏంది నాకు? నేను ఇవ్వట్లా. నీ స్వయం నీ హృదయం అది, నీ ఇష్టాన్ని బట్టి ప్రభు ఏం చెప్పాడు? కైసరావి కైసరాకి ఇవ్వండి, దేవుని దేవునికి. ఈ మాట కూడా యేసు ప్రభుదా నాదా?
ప్రతిదీ యేసుక్రీస్తుదే ఆధారం, మందేం లేదు. సో కాబట్టి ఈ సహవాసాన్ని వృద్ధి చేసుకోవటానికి ఇక్కడ ప్రతి కుటుంబం కష్టపడాలే తప్ప సర్ప విషాలు నాలుక కింద క్రీస్తు రక్షణ పొందిన వాళ్ళు ఉంచుకోవటానికి వీలు లేదు. అదే అక్కడ చెప్తున్నాడు ఆయన. సర్ప విషం ఉన్న వాళ్ళు క్రీస్తు సంఘ అభివృద్ధిని చూడలేరు. నేను అంటలేదు, మీ చేతిలోనే బైబిల్ ఉంది, మీ కాడ కూడా చదువుకున్న పిల్లలు ఉన్నారు కదా, కాస్త బుర్ర పెట్టి ఈ బైబిల్ అంటే ఇష్టం ఉంటే కొద్దిగా చదివించుకోండి. నెక్స్ట్,
వారి నోటి నిండా శపించుటయు పగయు ఉన్నవి.
వారి నోటి నిండా శపించుటయు పగయు ఉన్నది. శపించుటుందంట, పగ ఉందంట.
పగయు.
వాస్తవం చెప్పాలంటే ఇవన్నీ సమాధానాలే. వాస్తవం చెప్పాలంటే ఈ దేవాలయాన్ని ఎట్ట నేను ఎందుకు కట్టాలో కూడా తెలియని వాళ్ళు ఉన్నారు ఇక్కడ. ఈ దేవాలయాన్ని ఈ గుంతలో నేను ఎందుకు కట్టానో కూడా తెలియనటువంటి వాళ్ళు ఉన్నారు ఇక్కడ. అంటే నీ సహకారం అంత బాగుందన్నమాట. నాకు నా దగ్గరగా వచ్చి నా బాధలన్నీ అంత బాగా పంచుకున్నటువంటి జీవితం మీది. అంటే ఇది ఎందుకు ఇట్ట కట్టానో కూడా తెలియలేదంటే నా కాడికి వచ్చి నా కన్నీళ్లు చూసి, నా బాధలు చూసి నువ్వు అర్థం చేసుకొని నా కాడి నుంచి ఇట్ట ఎందుకు జరుగుతుందో రాబట్టుకోలేదు, అందుకే నీకు తెలియలేదు. నేను ఈ దేవాలయాన్ని ఎందుకు ఇట్ట కట్టాను నీకేం తెలుసు? పలుమార్లు చెప్పాను నేను. ఈ దేవాలయాన్ని ఎందుకు ఇట్ట కట్టానో పలుమార్లు చెప్పాను నేను. పలుమార్లు ఇట్ట చెప్పినా కూడా నువ్వు నన్ను అడగలే అసలు నేను ఎందుకు ఇట్ట కడుతున్నానో కూడా నువ్వు నన్ను అడగకపోయినా అందరి మీద చెప్పాలి కాబట్టి నేను పలుమార్లు చెప్పుకుంటూ వచ్చాను. నువ్వు ఒక 10 ఏళ్ళు ఇచ్చుంటే ఇది ఎందుకు కట్టానో నీకు తెలిసి ఉండేది. 10 ఏళ్ళు ఇచ్చావనుకో కూర్చొని కూడా నేను ఇది ఎందుకు కట్టానో నీకు తెలియకపోతే నా ప్రసంగాన్ని నువ్వు ఏమని వెంబడిస్తున్నావు? అసలు ఏం జరిగింది మాకు ఇక్కడ, ఈ స్థలం విషయంలో ఏం జరిగింది అసలు ఇక్కడ? కాబట్టి నీకు స్టోరీలు చెప్పి నా టైం నేను పోగొట్టుకోలేను. అక్కడ వచ్చింది కాబట్టి చెబుతున్నాను నేను. నీవు ఈ దేవాలయాన్ని ఎందుకు కట్టావో తెలియక అనవసరంగా నోట్లో శాపాలు పెట్టుకొని డైలాగులు పేలుకుంటే నీకు అర్థం కాని, నీకు తెలియని, నీకు బాధ్యత లేని నీకు అవి శాపాలుగానే ఉంటాయి, అవి పగగానే ఉంటుంది. కాబట్టి ఎగస్ట్రాలుగా మనం నోరు మెదపకుండా ఉంటే ఇది దేవునిది, పరలోకానికి సంబంధించినవి. ఇది ఎందుకు ఎట్టగట్టానో తర్వాత నేను ఎట్ట కడతానో, నువ్వు ఆయురారోగ్యాలతో ఉండాలని నేను కోరుకుంటున్నా, 100 సంవత్సరాలు ఉండాలని.
నీవు ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ కూడా ఆయన ఆరోగ్యాలతో 100 సంవత్సరాలు బతకాలని నేను కోరుకుంటున్నా. నువ్వేం సాయం చేయాల్సిన అవసరం లేదు. దీన్ని ఎట్ట కట్టాలో కూడా నాకు తెలుసు. నెక్స్ట్ ఇంకొక డైలాగ్,
రక్తము చిందించుటకు.
ఇంకొక డైలాగ్ ఉంది దీనిలో. ఒక్క నిమిషం ఆగు. ఏదైనా ఒక విషయం చెప్పామనుకోండి నాన్న ఒకసారి.